TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. శూలటంక పాశ దండ పాణి మాది కారణం, శ్యామకాయ మాది దేవ మక్షరం నిరామయం. ఆయన 4 ఆయుధాలు ధరిస్తాడండి కాలభైరవుడు. శూలము, టంకము, పాశము, దండము, ఇవన్నీ కూడా చేతిలో ధరిస్తాడు. అండ్ ఆది కారణము ఈయనకి, ఈ సృష్టికి మూల కారణము ఈ యొక్క కాలభైరవుడు. శివుడి యొక్క శివగణాలు ప్రేత భూత అంటే శివుడు భూతాత్మల్ని ప్రేతాత్మల్ని వేసుకొని తిరుగుతున్నాడని శివుడు అందరినీ చంపుతా కూర్చుంటాడా? లేదు, కాలం అయిపోయి ఈ శవాన్ని ఎవరూ పట్టించుకోకుండా వదిలేస్తారు. కొడుకులు, భార్య, కాపురం చేసిన భార్య, అందరూ బంధువులు, స్నేహితులు అందరూ కూడా. అప్పుడు నేను ఉన్నాను రా నాయన అని ఆయన చనిపోయినటువంటి వాడు బూడిదనంతటిని కూడా పరమేశ్వరుడు రాసుకుని ఆ ప్రేతాత్మను తన వెంట పెట్టుకొని తిరుగుతాడు. అటువంటి కరుణామయుడు పరమేశ్వరుడు. అలాగే శ్యామకాయ మాది దేవ మక్షరం నిరామయం. శ్యామము అంటే నలుపు, శ్యామము కాయము అంటే శరీరము నల్లగా ఉన్నది. కాబట్టి ఆది దేవమక్షరం, ఆది మూలస్వరూపుడు. ఓం సర్వ చైతన్య రూపాం తామాధ్యాం విద్యాం తధీమహి బుద్ధిం యోన ప్రచోదయాత్. ఆమె సర్వ విద్యలకు ఆది అమ్మవారు జగన్మాత. తన బుద్ధుల్ని సరైనటువంటి వైపు మార్గాల వైపు ప్రేరేపించుగాక అంటాం అమ్మవారిని. ఆ విధంగా. అలాగే భీమ విక్రమం అంటే భీముడితో సమానమైనటువంటి విక్రమం కలిగినటువంటి వాడు. భీముడు అంటే మనం కేవలం ఒక 1000 ఏనుగుల్ని విసిరేస్తాడు. విచిత్ర తాండవ ప్రియం, మొత్తం ఆ ఏరియాకంతటికి కూడా ఆయన ప్రభు కాలభైరవుడు. మొత్తం 14 భువనభాండాలకి నాయకుడు ఆయన తండ్రి. విచిత్ర తాండవ ప్రియం, అతనికి వికటనాట్యాలు, శృంగి భృంగి ఇతర ఈ శివగణమంతా వేసేటటువంటి వికటనాట్యాలను చూసి అంతా కూడా శివుడు ఎంతో సంతోషపడతా ఉంటాడు. కాశీకాపురాధినాథ కాలభైరవం భజే. శుభమస్తు.